నిన్న ఆఫ్టర్నూన్ అంతా ఎండ ఉంది. ఈరోజు అయితే వెదర్ అయితే చాలా కూల్గా ఉంది. ఇది బయట అనమాట. సో ఇంకా చినుకులు అయితే స్టార్ట్ అయినాయి. షన్నుకి ఇంకా త్వరగా స్నానం చేపించేద్దామని చెప్పి వాటర్ పట్టి ఇంకా స్నానం అయితే చేపిద్దామని చెప్పి వాటర్ పడుతున్నాను. లోపల నుంచి షన్ను చూస్తున్నాడు. ఇంకా వాడితో మాట్లాడుకుంటూ వాటర్ పట్టి వాటర్ పెట్టాను. ఇంకా వాటర్ పెట్టి స్నానం అయితే చేపించి ఇంకా డ్రెస్సింగ్ అయితే చేశాను షన్నుకి. అంతా పక్కన పెడితే ఇంకా నాకు కర్రీ వండడానికి చాలా లేజీగా ఉండి ఇంకా మా హస్బెండ్తో కర్రీ ఏమొండను అని చెప్పి అడిగాను. ఏంటి లేజీగా ఉందంటున్నావు, కర్రీ ఏమొండను అడిగాను అంటున్నావు అనుకుంటున్నారా? ఇంకా నేను అలా అడిగితే మా హస్బెండ్ని వద్దులే సెంటర్ నుంచి ఏదో ఒకటి తెచ్చేస్తాను అనేవాడు. ఈరోజు అయితే రివర్స్ అయ్యింది. ఫ్రిడ్జ్లో కూరగాయలు చాలానే ఉన్నాయి, అందులో ఏదో ఒకటి వండేసి చిక్కుడుకాయలు ఉన్నాయి కదా పోతాయి అని చెప్పి చెప్పాడు. ఇంకా అలా చెప్పిన తర్వాత ఇంకా తప్పదు కదా, సో ఇంకా చిక్కుడుకాయలు తీసి అవి అయితే ఒలిచాను. షన్ను అయితే మధ్య మధ్యలో హెల్ప్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంకా కర్రీ ప్రిపేర్ చేద్దామని చెప్పి కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు ప్లాన్ అంతా రివర్స్ అయితే అయ్యింది. ఏం ప్లాన్ అనుకుంటున్నారా? అదే చెప్పాను కదండి, ఇంకా కర్రీ ప్లానే రివర్స్ అయ్యింది. ఇంకా తప్పదు కదా అని చెప్పి చిక్కుడుకాయ కర్రీ అయితే వండుతున్నాను. టమాటా చిక్కుడుకాయ కర్రీ మీలో ఎంతమందికి ఇష్టం? నాకైతే ఇష్టం. ఇంకా నేను కర్రీ వండేటప్పుడు షన్నుకి ఇంకా కింద కూర్చోబెడితే ఇంకా బాక్స్ అయితే ఇచ్చాను. ఆ బాక్స్తోనే ఆడుతున్నాడు. వాడు టాయ్స్ అన్నీ వదిలేసి వచ్చి ఇంకా బాక్స్ ఇస్తే ఆ బాక్స్తో ఆడుతున్నాడు. ఇంకా నేను అక్కడ నుంచి కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా విషయం అయితే తెలిసింది. అదేంటంటే ఇంకా లేజీగా ఉన్నప్పుడు కర్రీ ఏం వండను అని అడగకూడదు, ఇంకా తెచ్చేయని చెప్పాలి డైరెక్ట్గా అని చెప్పి. సో నేను అలాగే చెప్దాం అనుకున్నాను, బట్ ఎప్పుడు అలానే తెస్తారు కదా అని చెప్పి నేను ఇలా అడిగితే రివర్స్ అయింది ప్లాన్ మొత్తం. అండ్ నిన్న నాకు ఒక కామెంట్ అయితే వచ్చింది. నేను ఒక వీడియో చేశాను కదా, మనం ఎవరి గురించి పట్టించుకోకపోయినా మన గురించి పట్టించుకుని మాట్లాడుకునే వాళ్ళు చాలామంది ఉంటారని చెప్పి. చూడకపోతే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఆ వీడియోకు ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారనమాట 100% అని. ఇంకా నాకు కామెంట్స్ కూడా కానీ భలే నవ్వు అయితే వచ్చింది. నా లైఫ్లోనే కాదు, ఇంకా ఆ సిస్టర్ లైఫ్లో ఇంకా చాలామంది లైఫ్లో ఉండే ఉంటారని చెప్పి అప్పుడు అనిపించింది. ఇంకా నేను కర్రీ వండేలోపు ఇంకా బయటకు వచ్చి టాయ్స్తో ఆడుకుంటున్నాడు అనుకున్నాను, బట్ టాయ్స్ అన్నీ కింద పడేసి ఆ బాక్స్లో అయితే షన్ను కూర్చొని ఆడుకుంటున్నాడు. ఈ లోపు కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ చాలా అవసరం. Thank you.